సీఎం చంద్రబాబుపై విమర్శలు చేస్తే సహించబోమని మంత్రి nimmala Ramanaidu హెచ్చరించారు. పరిపాలనపై jagan ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. jagan ఎవరి డబ్బులతో ఎవరికి బటన్ నొక్కారో ఆయనకే తెలియదన్నారు. అప్పులు తెచ్చి అడ్డదారులు తొక్కారని jaganపై విమర్శలు గుప్పించారు. వైసీపీ ఘోర పరాజయానికి, రాజకీయ పతనానికి కారణాలేంటో విశ్లేషించుకుంటే బాగుంటుందని హితవు పలికారు. చంద్రబాబు, పవన్, మోదీల విజయం ఆంధ్రుల నిర్ణయమని, వీరిపై విమర్శలు చేస్తే ఆంధ్రులపై చేసినట్లేనని nimmala Ramanaidu అన్నారు.
విధ్వంసకారుడే వచ్చి విధ్వంసం గురించి, విధ్వంసం నిర్వచనం గురించి మాట్లాడుతూ ఉంటే ఈ దశాబ్దపు విడ్డూరంగా ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అడ్డగోలు విధానాలతోటి, పిచ్చి పిచ్చి నిర్ణయాలతోటి, ప్రజాకంటక పాలనతోటి పేరుని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుస్థిరం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. బటన్ నొక్కడం బ్రహ్మాండం అంటూ ఉన్నాడు. మరి నువ్వు నొక్కినటువంటి ఆ బటన్ డబ్బులు ఎవరివి, ఎవరికి నొక్కుతున్నావు? అప్పులు తెచ్చావు, అడ్డదారులు తొక్కావు. నిజంగా బటన్ నొక్కడమే బ్రహ్మాండం అయితే మరి నీకు ప్రజలు ఎందుకు బ్రహ్మరథం పట్టలేదు? అదేవిధంగా నువ్వు నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తూ ఉంటే ఈవేళ తెలుగు జాతి క్షమించరు నిన్న ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈవేళ 4 దశాబ్దాల రాజకీయ పరిపక్వత ఉన్నటువంటి పరిపాలనా దక్షతుడు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే వీరు ముగ్గురు మేలు కలయికను తెలుగు జాతి ఆంధ్రులందరూ కూడా ఆమోదించారు.